ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలతో మార్జిన్తో వదిలిన వాళ్ళు ఇలా ఏమి అంశాలు ఎలా యాడ్ చేసుకుంటూ ఎదిగారు మీరు చెప్పండి ఒకసారి.
కోడి క్వాలిటీ చూసామండి. అలా క్వాలిటీ పరంలో వెళ్తా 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 చూస్తూ ఉన్నాము. తర్వాత ఏక కోట్లాట ఈసులు వేసే కోడి పోట్లాడే విధానం, కోడిని టార్గెట్ చేస్తుందా అట్లా, కోడిని టార్గెట్ చేస్తే దానికి ఒకలాగా చూస్తాం అట్లా.
ఓకే, మీరు పందెం పుంజు అనేటువంటిది ఎలా ఉండాలని కోరుకుంటారండి? స్పీడ్ కటింగా, ఫినిషింగ్, స్పీడ్ ఫినిషింగ్గా ఉండాలనుకుంటారా, స్లోగా తట్టుకొని బాగా కొట్టేది ఉండాలి? ఎలా మీరు ఎలా సెలెక్ట్ చేస్తారు?
కోడి ఎప్పుడైనా అండి తప్పుకొని పోట్లాడేదాన్ని మేము చేసుకుంటాం. స్పీడ్ అనేది అంత మేము నేనైతే లైక్ చేయను. కోడిపిల్ల తెలివిగా తెలివితేటలుగా పోట్లాడేదాన్ని నేను ఎప్పుడు కూడా దాన్నే ఇష్టపడతాను.
ఇప్పుడు మీ కెరీర్లో ఇక్కడ అలా మీ ఫామ్లో ఉన్న కోళ్ళు ఏమేమి ఉన్నాయి? ఎలా ఈ పదేళ్లలో ఎలాంటి కోడు?
నా దగ్గర రెండు పుడతాయండి కోడిపిల్ల, స్పీడ్ పోట్లాడతాయి, ఇట్లా పడతాయి. అది కస్టమర్ ఎవరి ఇష్టం వాళ్ళదండి. ఒక్కొక్కళ్ళేమో స్పీడ్ కావాలంటారు, ఒక్కొక్కళ్ళేమో తెలివిగల కోడి కావాలి, నాలుగు కాళ్ళు ఆడిచ్చిన తర్వాత పక్కకి నుంచో కోడిని బట్టి టార్గెట్ చేసే కోడిని కావాలంటారు.